నాభృత్తం క్షీయతే కర్మ కర్మ కోటి శతైరపి అభుక్త్వా యాతనాం జంతుర్మానుష్యం లచ తేనహి. అద్భుతమైనటువంటి మాట ఏమిటంటే, ఈ జన్మలో అతను చేసినటువంటి పాపకర్మలు అనుభవించకుండా, ఆ యాతనా శరీర సంబంధమైనటువంటి కష్టమును అనుభవించకుండా మళ్ళీ మానవ జన్మను పొందలేడు అని స్పష్టంగా అక్కడ స్వామివారు గరుత్మంతుడికి చెప్తున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఆ జీవిని దాటించే ప్రయత్నంలో ఈ కష్టాలన్నీ కూడా పూర్వజన్మ వాసన సౌలభ్యం చేత పొందేటువంటివి మాత్రమే అని అక్కడ స్వామివారు చెప్తున్నారు. అక్కడ ఇక్కడ ఇప్పుడు స్వామివారు ఒక జీవి దాటిపోయిన తర్వాత దశదిన కర్మ ఏదైతే ఉందో అందు ప్రాశస్త్యాన్ని వర్ణిస్తున్నారు. ఎలా ఉంటుందంటేట గరుత్మంత, ఒక జీవుడు ప్రేతస్వరీరమును విడుచుటకు పది దినముల సమయము, ఈ పది దినముల సమయము అందు కూడా తిలోదక పిండాదులను క్రమముగా ఇచ్చుచుండుట వలయన నిత్యము ఇచ్చేటువంటి ఈ పిండాదులు ఏవైతే ఉన్నాయో వీటిని నాలుగు భాగాలుగా నేను విభజించుస్తున్నాను అని చెప్పారు. ఈ నాలుగు భాగాలలో రెండు భాగాలు ఆ జీవిని పంచభూతాత్మకమైనటువంటి శరీరానికి బలాన్ని కలిగిస్తుంది. ఇక్కడ ఈ జీవి యొక్క ఆకారం ఏమిటి అంటే యాతనా శరీరము, అగోచరము. ఇది పంచభూతాత్మకమైనటువంటి తత్వంతో అది అనుసంధానమై ఉంటుంది. భాగద్వయంతు దేహేస్య పుష్టిదం భూత పంచకే తృతీయం యమదూతానాం చతుర్థం సోపజీవతి. ఇప్పుడు వీళ్ళు పెట్టేటువంటి ఈ పిండ ప్రదానాలు ఏవైతే ఉన్నాయో ఈ పిండ ప్రదానాలు నాలుగు భాగములలో రెండు భాగాలు ఈ జీవిని పంచభూతాత్మకమైనటువంటి యాతనా శరీరానికి బలాన్ని చేకూరిస్తే, ఒక మూడవ భాగం ఏదైతే ఉన్నదో అది యమదూతలకి ఆహారముగా వెళుతుంది. కాబట్టి వాళ్ళు సంతుష్టులై ఆ జీవిని కష్టపెట్టకుండా చూసుకుంటారు. ఇక నాలుగవది ఏదైతే ఉన్నదో ఈ జీవి ఎవరైతే ఉన్నారో యాతనా భాగంతో ఉన్నటువంటి శరీరంతో ఉన్న జీవి అతనికి ఆహారం అవుతుంది. అంటే ఇంతసేపు ఉన్నటువంటి అంగుష్ట ప్రమాణ జీవిని తీసుకువెళ్ళి యాతనా శరీరంలో కలిపారు కదా, ఆ యాతనా శరీరం ఉపాధి కోల్పోయిన తర్వాత వాళ్ళు పెట్టేటువంటి పిండ ప్రదానాదులకు అతను తీసుకునే అర్హత లేదు. ఆకలి దప్పికలు వేస్తూ ఉంటా ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో మెడక తాడు కట్టి కుక్క వలె ఈడ్చుకుపోతూ ఉంటే బంధువుల రోదనలు, అటు యమభి భటులు పెట్టేటువంటి ఆక్రందనలతోటి ఆ జీవి ఆహాని ఏడుస్తూ వెళుతుంది. ఆ జీవికి బలం కలిగించాలంటే ఆ తదున్నతమైన ఆ తర్వాత తరంలో వాళ్ళు ఉండేటువంటి వాళ్ళు ఈ జీవికి దశదిన కర్మలు ఏవైతే చేస్తారో వాటిని నాలుగు భాగములు చేస్తే రెండు భాగములు ఆ యాతనా శరీరానికి బలాన్నిచ్చి ప్రకృతితోటి సంలీనమవుతుంటే, మూడో భాగము యమభటులకు ఆహారం అవుతుంటే, నాలుగవ భాగము ఈ జీవికి ఆహారం అవుతుంటే తృప్తిని చెందుతుంది. ఆహా, నా వారు నాకు అన్నం పెట్టారయ్యా అని ఆనందం చెందుతుంది.
ఒక్కసారి గమనించండి. ఈ తొమ్మిది రోజులు పెట్టేటువంటి పిండ ప్రదానాలు ఆ జీవికి పరిపూర్ణ ఆకారానికి, ఆ శరీరాన్ని పరిపూర్ణ ఆకారంగా తీర్చిదిద్దుతోంది. ఒక జీవి గర్భంలో ఎలాగైతే ఆకారాన్ని పొంది పదవ నెలలో పూర్తి ఆకారంతో బయటకు వస్తారో, ఈ జీవి దశ ఈ తొమ్మిది రోజులు పెట్టేటువంటి పిండ ప్రదానాల వల్ల ఆ యాతనా శరీరము పరిపూర్ణ ఆకృతిని దాల్చి బలమైనటువంటి సౌష్ఠవమైనటువంటి దేహాన్ని పొంది పదవ రోజు ఆ ఆకలి దప్పికలనేటువంటివి పుట్టి పరిపూర్తిగా ఏర్పడుతుంది అని చెప్తున్నారు ఇక్కడ. ప్రథమే హనియః పిండంతేవ మూర్ధా ప్రజాయతే గ్రీవాస్కందౌ ద్వితీయేన తృతీయా హృదయం హృదయం భవేత్. మొదటి దినమును ఇవ్వబడినటువంటి పిండమును చేత శిరస్సు ఏర్పడుతుంది, రెండవ పిండము చేత కంఠము, మూడవ పిండము చేత మూడవ రోజు పిండము చేత హృదయము ఏర్పడుతున్నది. చతుర్థేవ భవేత్ పృష్టం పంచమన్ పంచమాన్నాభిరేవచ షష్టేన చ కటీగుహ్యం సప్తమాత్ స్కహినీ భవేత్ శక్తినీ భవేత్. నాలుగవ దినమున ఇవ్వబడినటువంటి ఈ పిండము చేత వీపు, ఐదవ దినము ఇవ్వబడిన పిండము చేత నాభి ప్రదేశము, ఆరవ పిండము చేత పిరుదులు మర్మస్థానములు ఏర్పడుతున్నవి.